Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. ఈరోజు మనం చాలా మంది కూడా వర్షాకాలం మొదలైన కాంచి అనేక రకాలైనటువంటి జబ్బులకు ముఖ్యంగా గురవుతూ ఉంటారు. ఇలాంటి సందర్భాల్లో ఎక్కువగా రోగనిరోధక శక్తి అనేది తగ్గిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల జ్వరం కానివ్వండి, లేదంటే జలుబు ఇలాంటి ఎక్కువగా రావడం జరుగుతూ ఉంటుంది. అయితే ఈ రోజు నేను అందరికీ ఏం చెప్తానంటే, ఆయుర్వేదంలో ఇలాంటి రోగనిరోధక శక్తి తగ్గిపోకుండా ఆ శక్తిని పెంచుకోవడానికి చాలా అద్భుతమైనటువంటి మెడిసిన్ ఉంది. ఇది కూడా దాదాపు చాలా మంది కూడా మేము క్యాంప్ పెట్టిన దగ్గర అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉంటాము. ఈ మెడిసిన్ కనుక మీరు ఒక నెల రోజులు వాడినట్లయితే వర్షాకాలంలో మీకు ఎలాంటి విషజ్వరాలు కూడా రాకుండా, ఒకవేళ వచ్చినా కూడా వాటి వారి నుంచి తీవ్రంగా అంటే వాటి యొక్క ప్రభావాన్ని తీవ్రంగా కాకుండా, అంతేకాకుండా మంచి బలానికి ఇచ్చే విధంగా, ఒంటికి కూడా మంచి మేలు చేసే విధంగా బలానికి ఈ మెడిసిన్ చక్కగా ఉపయోగపడుతుంది. దీన్ని ఇదివరకు కూడా చాలా మంది కూడా ఇవ్వడం, దానివల్ల మంచి రిజల్ట్ రావడం కూడా జరిగింది. కాబట్టి ఇలాంటి సమస్యలతో కనుక మీరు బాధపడుతూ ఉన్నట్లయితే, ముఖ్యంగా వర్షాకాలంలో వైరల్ ఇన్ఫెక్షన్స్ అనేవి చాలా ఎక్కువ జరుగుతుంటాయి. ఇలాంటి సందర్భాల్లో ఈ మెడిసిన్ కనుక మీరు ప్రతిరోజు ఒక మాత్ర చొప్పున కనుక వేసుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా దీని నుంచి మీరు ఖచ్చితంగా అంటే ఈ వర్షాకాలం మొత్తం కూడా మీరు మీరే కాదు, మీ ఇంట్లో కానివ్వండి, ఎవరైనా పెద్దవాళ్ళు కానివ్వండి, పిల్లలు పది సంవత్సరాల పైబడిన పిల్లలు కానివ్వండి, వీళ్ళందరికీ కూడా ఈ వర్షాకాలం నుంచి వచ్చేటువంటి ఇన్ఫెక్షన్, వైరల్ ఇన్ఫెక్షన్ కానివ్వండి, అన్ని రకాల డెంగ్యూ ఫీవర్, మలేరియా ఫీవర్ అన్నిటి నుంచి కూడా మీరు తప్పించుకోవచ్చును. అంతేకాకుండా ఆల్రెడీ జ్వరాలు కానీ ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే వారికి కూడా ఇది చక్కగా ఉపయోగపడుతుంది. ఇలాంటి సందర్భాల్లో మీకు చేయవలసిన కేవలం ఏంటంటే ఒక ప్యాక్ ఉంటుంది మా దగ్గర, దాన్ని మీరు తెప్పించుకోండి. దీనికి వచ్చేసి ముందుగా కేవలం అమౌంట్ అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు, దీనికి ఎంత అని చాలా మంది కూడా అడుగుతుంటారు. కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇందులో కూడా పెద్ద ప్రాఫిటా అదా ఇదా అని కూడా చాలా మంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఏ విధమైన ప్రాఫిట్ ఉండదు, ఎందుకంటే దీనికి ఆల్రెడీ కొరియర్ ఛార్జెస్ అవన్నీ కూడా మేమే భరించుకుంటాము. కేవలం అతి తక్కువగా ఏంటి అని అంటే కేవలం మీకు వర్షాకాలం నుంచి వచ్చేటువంటి సమస్యల గురించి బయటపడడానికి మాత్రమే ఈ ప్యాక్ అనేది చక్కగా ఉపయోగపడుతుంది. అంటే రోగనిరోధక శక్తిని అనేది విపరీతంగా పెంచడానికి ఈ మెడిసిన్ ఉపయోగపడుతుంది. పది సంవత్సరాల పైబడిన వాళ్ళ నుండి అందరూ కూడా ఈ మెడిసిన్ పొందవచ్చు. మీకు కనుక మెడిసిన్ కావాలి అనుకుంటే కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే ఉంటుంది. మీకు ఇందులో మా అకౌంట్ డీటెయిల్స్, అలాగే గూగుల్ పే, ఫోన్పే డీటెయిల్స్ అన్ని కూడా ఉంటాయి. ఎందుకంటే చాలా మంది కూడా కాల్ చేస్తూ ఉన్నారు. ఒక మంది ఒకరు కాల్ చేసి మాట్లాడేలోపు దాదాపుగా మాకు పది రకాల మిస్డ్ కాల్స్ అనేవి అందరూ రావడం జరుగుతుంది. అందరికీ అందుబాటులో అందు ఉండలేకపోతున్నాం కాబట్టి మేము డీటెయిల్స్ అనేవి మీకు డైరెక్ట్గా ఇందులో పెట్టడం జరుగుతుంది. మీకు ఒకవేళ కనుక ఈ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ మెడిసిన్ కావాలి అనుకుంటే కనుక నేరుగా మీరు అమౌంట్ అనేది మాకు ట్రాన్స్ఫర్ చేసి దాని యొక్క రిసిప్ట్ అండ్ మీ అడ్రస్, మీ వయసు ఇవి కనుక నాకు ఈ నెంబర్కి అంటే nine seven zero three double seven four seven double ఫోర్కి కనుక మీరు వాట్సాప్లో మీరు ఈ రిసిప్ట్ అండ్ మీ అడ్రస్, మీ వయసు కనుక పెట్టినట్లయితే మీకు అదే రోజు కొరియర్ ద్వారా పంపించడం జరుగుతుంది. అది కనుక మీరు ఎలా వాడాలి ఏంటి అనేది కూడా మీ ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ వర్షాకాలం నుంచి వచ్చే అన్ని రకాల విష వ్యాధుల గురించి మీరు దూరంగా ఉండే అవకాశం ఉంది. అయితే చాలా మంది కూడా మళ్ళీ దీని బిజినెస్ అది ఇది అనుకుంటారు. కేవలం ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఎవరు కూడా ఇలాంటి ఇంత అద్భుతమైన మెడిసిన్ ఎవరు డిస్ట్రిబ్యూట్ చేయరు. అంతేకాకుండా ఇది కేవలం మా అభిమానుల గురించి ఎస్పెషల్గా తీయడం, ఎందుకంటే చాలా మంది అడుగుతున్నారు వర్షాకాలం నుంచి ఇలా చాలా రకాల జ్వరాలు వస్తున్నాయి, దీని గురించి ఏదైనా మెడిసిన్ ఉందా అని చాలా మంది అడుగుతూ ఉంటారు. కాబట్టి మేము ఇలాంటి డెసిషన్ తీసుకోవడం జరిగింది. కాబట్టి ఈ మెడిసిన్ని మీరు అందరూ కూడా పొందండి. కేవలం ఐదు వందల రూపాయలు అనేది పెద్ద విషయం కాదు ఈ కాలంలో. అలా సరదాగా కూర్చున్నా ఏదైనా సరే ఈజీగా ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఖర్చు అయిపోతాయి. బట్ అది ఒక నెల రెండు మూడు నెలల పాటు మీకు ఎలాంటి వ్యాధుల నుంచి మీరు బారిన పడకుండా హెల్తీగా మీ జాబ్ కానీ మీ ఆఫీస్ వర్క్ కానీ ఇంట్లో పనులు కానీ సవ్యంగా చేసుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. సో వెంటనే మీరు కనుక మెడిసిన్ కావాలి పొందాలి అనుకుంటే కనుక మీరు ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే చేస్తున్నటువంటి అకౌంట్ డీటెయిల్స్కి మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసినట్టు ఆ స్క్రీన్ షాట్ అన్ని కూడా మీరు అందులో పంపించినట్లయితే తప్పకుండా మీకు మెడిసిన్ పంపిస్తాము. హ్యాపీగా వాడుకోండి. దీని నుంచి మీరు పూర్తిగా వర్షాకాలం నుంచి వచ్చే అన్ని వ్యాధుల నుంచి మీరు పూర్తిగా బయటపడవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.